హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లపై తనిఖీ అయితే చేస్తున్నారండి. ఇప్పుడు మనకైతే కొంతమంది పెన్షన్లు అయితే తీసేస్తున్నారు, అంటే రద్దు చేస్తున్నారు. మరి ఎందుకు తనిఖీ చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తున్నారు అనే దాని గురించి క్లియర్గా చెప్తున్నాను. సో దాంతోపాటు కొత్తగా పెన్షన్లు ఎప్పటి నుంచి అమలు చేసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. ఇంకా వచ్చేసి వైసీపీ పాలనలో చాలామంది అప్లై చేశారు, వారికి జూలై నెలలో పెన్షన్ వస్తుందా రాదా, ఇంకా వచ్చేసి జూలై నెలలో పెన్షన్ అనేది వాలంటీర్లు ఇస్తారా, బ్యాంకులో వేస్తారా, అలాగే దీంట్లో మీకు ఇంకో గుడ్ న్యూస్ కూడా ఉందండి. వీడియోని మాత్రం ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పెన్షన్లకు సంబంధించి అన్ని విషయాలు అయితే క్లియర్గా చెప్తాను. సో తనిఖీ ఎందుకు చేస్తున్నారో దాని గురించి అయితే మనం ముందుగా మాట్లాడుకుందాము. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్లపై తనిఖీ అయితే చేస్తున్నారండి. మరి ఎందుకు తనిఖీ చేస్తున్నారు అని చూసుకున్నట్లయితే చాలామంది వికలాంగులకు సంబంధించి కొన్ని లక్షల్లో వికలాంగులకు సంబంధించి పెన్షన్లు అయితే ఉన్నాయి. అందులో రియాలిటీగా ఉండేవాళ్ళు కొంతమందేనండి. దొంగ పెన్షన్లు ఎక్కువగా ఉన్నాయంట. దొంగ పెన్షన్లు అంటే కన్ను బాగా కనిపిస్తున్నా, ఒక రకంగా కనిపిస్తున్నా కూడా అసలే కనిపించడం లేదని చెప్పేసి పెన్షన్లు అనేది సర్టిఫికేట్లు అనేది దొంగ సర్టిఫికేట్లు తీసుకొని మరి పెన్షన్లు అయితే తీసుకుంటున్నారంట. అలాగే కాలు అనేది కొంచెం ప్రాబ్లం అయినా కూడా అది పెద్ద ప్రాబ్లంగా చూపించేసి ఆ విధంగా కూడా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. ఇంకా వచ్చేసి ఎన్ను పూస ప్రాబ్లం అని చెప్పేసి, కిడ్నీ ప్రాబ్లం అని చెప్పి రకరకాలుగా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. సో ఇలాంటి వాళ్ళకందరికీ కూడా తనిఖీ చేస్తున్నారు. వాళ్ళు రియల్ సర్టిఫికేట్ అనేది చూపించాలి. ఆ సర్టిఫికేట్ని బట్టి వాళ్ళనైతే తీసేస్తున్నారన్నమాట. అలాంటి పెన్షన్లు అందరివి కూడా రద్దు అయితే చేస్తున్నారు. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు పెట్టి వికలాంగుల పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా రద్దు అయితే చేస్తున్నారు. తర్వాత చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, వికలాంగులకి నెక్స్ట్ జూలై నెలలో ఎంత పెన్షన్ వస్తుంది? మా మామూలు వికలాంగులకు వచ్చేసి డబ్బులు పెంచారు కదండి, పెన్షన్ డబ్బులతో కూడా పన్నెండు వేల రూపాయలు అయితే వస్తుంది. ఆ తర్వాత మామూలు పెన్షన్ వాళ్ళకి మామూలుగా మనకు పెంచింది మూడు వేల నుంచి నాలుగు వేలు చేశారు. దాంతో పాటుగా ఏడు వేల రూపాయలు అనేది జూలై నెలలో అయితే వస్తుంది. తర్వాత మనకు వాలంటీర్ల చేతే పంపిణీ అనేది జరుగుతుందండి. వాలంటీర్ల పరిస్థితి కూడా కొంచెం గందరగోళంగా ఉంది. ఎందుకంటే చాలామంది వైసీపీ పాలన వల్ల, వైసీపీ నేతల వల్ల చాలామంది బలవంతంగా రాజీనామా చేయడం జరిగింది.
సో that వాళ్ళ వల్ల కూడా వాలంటీర్ల పరిస్థితి అనేది కొంచెం గందరగోళంగా ఉంది. మరి వాలంటీర్లు ఎలా ఇస్తారు అని చూసుకున్నట్లయితే వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళే అయితే మనకు ఒకటో తేదీన ఖచ్చితంగా అయితే ఇంటి వద్దకే వచ్చిస్తారు. అలాగే రాజీనామా చేయని వాళ్ళకి అలాగే బ్యాంకులు అయితే వేయరండి. చేయని వాళ్ళ పరిస్థితి తర్వాత మాట్లాడుకుందాము. మనకు ఎవరైతే రాజీనామా చేయలేదో వారే వచ్చి ఇస్తారు. సో ఎంతమంది ఉన్నా సరే సర్దైతే ఒకటి రెండు రోజుల్లో వాళ్ళే ఇంటి వద్దకి ఇస్తారు. తర్వాత మనం ఇంకొక విషయం చూసుకున్నట్లయితే పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే మనకు వాలంటీర్లు ఇప్పటి వరకు అమలు కాలేదండి. వాలంటీర్ల గురించి చర్చలు జరుగుతున్నాయి. సో మనకు వాలంటీర్లు విధుల్లోకి వచ్చిన తర్వాత సచివాలయంలో అప్లై చేసుకోవాలా లేదా వాలంటీర్లు చెప్తే వాళ్ళే అప్లై చేస్తారనేది వాలంటీర్లు వచ్చిన తర్వాతే దీని గురించి అయితే నిర్ణయం అయితే తీసుకుంటారండి. మరి చాలామంది ఇంకొక డౌట్ కూడా అడుగుతున్నారు, మేము వైసీపీ ఉన్న వైసీపీ పాలనలో అప్లై చేసాము, అప్పుడు మాకు అప్రూవ్డ్ అని వచ్చింది, మాకు జూలై నెలలో పెన్షన్ వస్తుందా అని అడుగుతున్నారు. సో మీకు జూలై నెలలో వస్తుందా లేదో తెలుసుకోవాలంటే మీరు జూలై వరకు వెయిట్ చేయాలండి. ఈ మధ్యలో మీరు అప్లై చేసుకోవాలన్నా కూడా మనకైతే ఇప్పుడు ఆప్షన్ అయితే లేదు. జూలై నెలలో కనుక మీకు పెన్షన్ అనేది రానట్లయితే అప్పట్లో మీరు చేసినటువన్నీ కూడా రద్దు అయినట్టు. సో మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాలి కొత్తగా. అలా కొత్తగా అప్లై చేసుకుంటే మళ్ళీ మీకు ఆగస్ట్ నెలలో ఒక నెల అయితే పడుతుంది వచ్చే లోపల ఆగస్ట్ నెలలో పెన్షన్ అనేది మళ్ళీ కూడా వస్తుంది. దీంతో నేను మీకు చెప్పబోయే గుడ్ న్యూస్ ఏంటంటే మనకు ఇంతకు ముందు వైసీపీ పాలనలో నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి పెన్షన్ అనేది వచ్చేది కాదండి. అలాగే రెండు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్ అనేది ఎక్కువ వచ్చే వాళ్ళకు కూడా పెన్షన్ అనేది వచ్చేది కాదు. దాంతో పాటుగా మూడు ఎకరాల కంటే భూమి అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్ అనేది వచ్చేది కాదు. సో ఈ మూడింటిని కూడా ఇప్పుడైతే రద్దు చేశారండి. నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్ అనేది వస్తుంది. అలాగే మూడు ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్ అనేది వస్తుంది. కరెంటు బిల్లు ఎక్కువ వచ్చే వాళ్ళకు కూడా పెన్షన్ అనేది వస్తుంది. వాటికి వీటికి ఎలాంటి సంబంధం లేదు. సో ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. అలాగే సో మనకైతే ఈ రోజు నుంచి తనిఖీలు అయితే జరుగుతున్నాయి. మరి ఎవరికి తీసేస్తారో ఎవరికి తీరో మీకే అర్థమైంది కదా. ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు పెట్టి ఇన్ని రోజులు తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా రిమూవ్ అయితే చేసేస్తున్నారండి. సో రిమూవ్ చేసేస్తున్నాను. అలాంటి వాళ్ళకి ఎవరికి పెన్షన్లు అనేటివి రావు. సో ఖచ్చితంగా కూడా మనకు మామూలు వాళ్ళకి అందరికీ కూడా జూలై నెలలో ఏడు వేల రూపాయలు అనేది పెన్షన్ అనేది వస్తుంది. ఆ తర్వాత వికలాంగులకు మామూలుగా మూడు వేలు వచ్చే వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేశారు కదండి. వాళ్ళకి ఎంత వస్తుందని చెప్పి చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు. వాళ్ళకి చెప్తున్నానండి, పన్నెండు వేల రూపాయలు అనేది వస్తుంది. తర్వాత దీర్ఘకాలిక వ్యాధులు అంటే కిడ్నీ ప్రాబ్లము, తలసేమియా, ఇంకా గుండె మార్పిడి ఇట్లాంటి వాళ్ళకందరికీ కూడా ఐదు వేలు అయితే ఇస్తున్నారు. ఐదు వేల నుంచి పదివేల రూపాయలు అనేది చేశారు. ఓకేనా? అంతేకాని వాళ్ళకి పెన్షన్ డబ్బులు ఏమీ రావండి, పెన్షన్ అనేటివి ఏమీ రావు. తర్వాత పూర్తిగా వికలాంగులు, పూర్తి వికలాంగులు అంటే వాళ్ళు మంచం లేని నుంచి అసలు లేనటువంటి వికలాంగులు ఉంటారు కదండి, వాళ్ళకి మామూలుగా వచ్చే పెన్షన్ అనేది రెట్టింపు చేసి ఇప్పుడు ప్రతి నెల కూడా పదిహేను వేల రూపాయలు అనేది వారికైతే అందజేయడం జరుగుతుంది. అయితే వీరికి పెన్షన్ డబ్బులు వస్తుందా అని చూసుకున్నట్లయితే ఏమి పెంచలేదండి. వాళ్ళకి మాత్రము మామూలు పెన్షన్లు అలాగే వికలాంగుల పెన్షన్లు అనేది పెంచుతున్నారు. అలాగే మీరు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే వాలంటీర్లని ఏర్పాటు చేసిన తర్వాత ఎవరైనా కూడా పెన్షన్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో దీనికి ఎలిజిబిలిటీ ఏమీ లేదండి. భర్త చనిపోయి కను ఉంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు యాభై సంవత్సరాలు కనుక నిండినట్లయినా కూడా అప్లై చేసుకోవచ్చండి. మామూలుగా అయితే మనకు అరవై సంవత్సరాల వరకు అప్లై చేసుకునే దానికి అయితే ఉండేది. అప్పట్లో మనకు వైసీపీ పాలన ఉన్నప్పుడు అరవై సంవత్సరాలు వచ్చేంత వరకు మనకు పెన్షన్ అనేది ఇచ్చేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదండి, యాభై సంవత్సరాలు నిండితే చాలు పెన్షన్ అనేది ఇస్తున్నారు. అయితే మనకైతే ఎలాంటి ప్రాబ్లం లేదండి. నాలుగు చక్రాలు ఉన్నా, కరెంటు బిల్లు ఉన్నా, భూమి ఉన్నా కూడా మనమైతే అప్లై చేసుకోవచ్చు. సో తనిఖీ చేసినప్పుడు చాలామంది పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. మీరందరూ కూడా కేర్ఫుల్గా ఉండండి, దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని ఇలాంటివి చేయొద్దండి. ఓకేనా? రేపటి నుంచి వెరిఫికేషన్కి అయితే వస్తారు. చూస్తూ అర్థం కానట్లయితే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.